హలో, నేను బాగున్నానండి. మీ అంతా బాగున్నారు అనుకుంటాను. ఈరోజు మనం తాటిపూడి రిజర్వాయర్కి వెళ్తున్నాం. చూడండి ఈ రోడ్లు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. లొకేషన్ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువైపు కొండలు, ఒకవైపు కొండలు, ఒకవైపు పొలాలు, పొలములు, చాలా బాగుంది. రోడ్డు ఎక్కడ కూడా ఒక్క గుంత కూడా లేదండి. చాలా చాలా బాగుంది. ఇలా ఉంటే ఎంత దూరమైనా ప్రయాణం చేయొచ్చు. మంచి గాలి. వెళ్దామండి అయితే. ఓకే, వచ్చేసాం దగ్గరికి, రిజర్వాయర్ దగ్గరికి వచ్చేసామండి. చూడండి ఎంత బాగుందో. రోడ్లు అయితే ఎక్సలెంట్ అండి, తిరగలేదు. సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుందండి.
మరి ఈ వీడియోకి లైక్ ఇచ్చుకోండి,
బా క్లైమేట్ చూస్తే ఆహా,
సబ్స్క్రైబ్ అవ్వండి.
ఎక్సలెంట్.
వెళ్దామండి ఇక మరి రిజర్వాయర్కి. ఓకేనా? ఇక్కడ నుంచి మనం రిజర్వాయర్ దగ్గరకు వచ్చేసాం.
ఇప్పుడు తాటిపూడి రిజర్వాయర్ విజిట్కి వచ్చాం. ఇక్కడ నుంచి ఈ రిజర్వాయర్లో ఇప్పుడు మేము ఇలా సత్యనారాయణ రారా స్పీడ్ బోట్లో షికారు చేయబోతున్నాం, రైడ్ చేయబోతున్నాం. దీనికి టికెట్ రెండు వందల రూపాయలు ఇద్దరికి.
ఎంతమంది అండి?
ఓకే, చూద్దాం, ఎంజాయ్ చేద్దాం. చూడండి రిజర్వాయర్.
అలా ఇటు ఇటు ఇలాగ వెళ్దాం.
ఫైవ్ సిక్స్ మినిట్స్
అలా రండి.
చేద్దాం చేద్దాం. మనం డబ్బులు ఇవ్వలేదు ఇంకా.
అంటే ఒక త్రీ కిలోమీటర్స్ అండి. అంటే స్పీడ్ అండి.
మనిషికి రెండు వందలా? ఓకే ఓకే,
స్పీడ్ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ కానీ మూడు కిలోమీటర్స్ వాటర్ మనకు పైకి వస్తుంది.
ఇద్దరికి కాదండి, రెండు వందలు, మనిషికి రెండు వందలు ఇప్పుడే చెప్పాను.
అలా బొమ్మ తిని
వాటర్
ఇట్లా ఇట్లా ఇలా సాయిబాబా.
పైనుంచి
ఇది మనకు వాటర్ రావాలన్నా మన ఇష్టమే, వద్దన్నా మన ఇష్టం. మీరు ఎలా వెళ్ళమంటే అలా వెళ్తారు.
కొండలు కొండలు
చూడండి లొకేషన్ ఎంత బాగుందో రిజర్వాయర్. ఆ కొండ ఆ కొండ చూడండి ఎలా ఉందో. ఈ రెండు ఈ రెండు కొండల మధ్యలో రిజర్వాయర్ ఏర్పాటు చేశారు. ఈ నీరు విజయనగరం అంతటికి,
వైజాగ్ వైజాగ్
వైజాగ్, విజయనగరం నే తాగునీరుకి, వ్యవసాయానికి అన్నిటికీ ఉపయోగిస్తున్నారు. ఇది ఒక ఈ రెండు జిల్లాలకు ఒక కలపతరువు కలపతరువు ఇది. ఓకే ఓకే చూడండి
అంటే బాబు
చూడండి ఎంత బాగుందో లొకేషన్, ఎక్సలెంట్ లొకేషన్.
తెలియదు
ఇప్పుడు మనం బోట్ షికార్కి వెళ్తున్నాం.
బోర్డు కూడా తెలియదు. నాకైతే స్టార్టింగ్ ముట్టుకుంటే తర్వాత లాగేసుకున్నా.
ఇలా టికెట్ తీసాం.
నాకు ఎక్కడ ఇచ్చావా?
నాకు నన్ను తీసినా నిన్న కాదు మొన్న నన్ను తీసాడు.
నేనే ఎప్పుడు తీసాను? నిన్న ఎక్కడ తీసాను నేను?
ఒకసారి వెళ్ళలేదు నువ్వు, ఒకసారి దీనికి వెళ్ళలేదు, ఒకసారి దీనికి వెళ్ళలేదు.
లైఫ్ జాకెట్ వేసుకున్నాను. Life jacket.
నిన్న నాదే నువ్వు అంటే రగ్గు నేను
ఇప్పుడు ఇప్పుడు ఈ బోట్లో మనం వెళ్ళబోతున్నాం.
Speed boat.
Speed బోటు.
ఎక్కిన రగ్గు లాగేసుకున్నాను.
అదే అక్కడ స్పీడ్ బోట్.
దీనికి అక్కడ కూడా ఫస్ట్
స్పీడ్ బోట్లో మూడు కిలోమీటర్ల వరకు తిప్పి తిరిగి తీసుకొస్తారట.
సరే అండి.
లైఫ్ జాకెట్స్ ఖచ్చితంగా కంపల్సరీగా ఎవరు వచ్చినా లైఫ్ లైఫ్ జాకెట్స్ వేసుకుని లోపలికి వెళ్ళాలి.
ఆరింది ఒక పది ఇచ్చారనుకోండి.
Thank you.
పెట్టండి
ఇప్పుడు మనం స్పీడ్ బోట్కి వెళ్తున్నాం.
పెట్టండి పెట్టండి సార్.
లైఫ్ జాకెట్లు వేసుకున్నాం. లైఫ్ జాకెట్లు వేసుకుని చూడండి, ఇది చూసారా, ఇది ఫ్లోటింగ్ బ్రిడ్జి. ఇది ఫ్లోటింగ్ బ్రిడ్జి. ఇవన్నీ ఇవన్నీ స్పీడ్ బోట్లు. చాలా బాగుంది. ఇక్కడ టూరిజం వాళ్ళు బాగా డెవలప్ చేశారు.
డెవలప్ చేశారు.
చాలా బాగా చేశారు. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు ఏం లేవు, ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు. ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కొత్తలో ఉంది, చాలా బాగుంది. వావ్, సూపర్. మంచి గాలి, నేచురల్ ఎయిర్.
నేచురల్.
ఎవరైనా సరే వచ్చి ఒకసారైనా ఇక్కడ మనం రైడ్ చేయాలి. ఇది చూడండి, ఎక్సలెంట్ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది, ఎక్సలెంట్. ఈ లొకేషన్ మనం ఎక్కడో కాశ్మీరు లేకపోతే ఇంకెక్కడికో ఇంకెక్కడో ఫారెన్లో వెళ్ళి చూడని అవసరం లేదు. మన దగ్గరలోనే, మన ఏరియాలోనే, మన చుట్టూ మనకి అతి దగ్గరలో విశాఖపట్నంకి విజయనగరం సెంటర్లో అరకు వెళ్ళే త్రోవలో
అదే కాకుండా కదా మనం వైభవ్ వెంకటేశ్వర అదే కదా
పైన
చాలా బాగుంది.
గోపురం.
ఇప్పుడు మనం ఈ రెడ్ బోట్లో వెళ్ళబోతున్నాం. రెడ్ బోట్లోనా? మీ పేరు ఏం పేరండి?
పని సార్ బాలాజీ సార్ నాకు.
బాలాజీ.
అనిల్
అనిల్ అనిల్
ఏం పేరు?
అనిల్ కుమార్.
అనిల్. మాకు తీసుకెళ్తారు మీరేనా?
నేను
ఓకే, ఎక్సలెంట్ చూపించండి. ఓకే, ఏ ఊరు మీది?
ఓకే సార్. ఏ లోకలే సార్ తాటిపూడి.
లోకలా? Very good. Okay సరే వెళ్దాం రండి, రైడ్ చేద్దాం పదండి, రండి చూడండి అందరూ. Okay, let's start.
Sir.
Boat start అవుతుంది. ఓకే, మన అనిల్ ఎక్సలెంట్గా తీసుకెళ్తున్నారు. ఓ పట్టుకోవాలా?
హలో. సూపర్ ఎక్సలెంట్. ఓ ఓ ఓ ఓ
మంచి ఎక్సలెంట్ క్లైమేట్ అండి ఈరోజు, మేఘాలు. ఓ వా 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 చూడండి కొండ ఎంత బాగుందో. ఈ location excellent location, super super. ఈ కొండకి ఆ కొండకి మధ్యలో వాటర్. అనిల్
వీడియో తిరగమంటారు, మీరు పట్టుకోండి.
నేనా?
ఆ వీడియో
పట్టు. ఓకే ఓకే, అలా పట్టుకున్నా.
లేదు సార్, మొబైల్ తినుకోండి సార్. వీడియో తీసి మీరు పట్టుకోండి. వాటర్ పైనుంచి వస్తుంది కదా, గట్టి పట్టుకోండి.
నేను తీస్తాను. ఓకే ఓకే, నాకేస్తుంది వీడియో.
భయ్యా
ఓకే,
చూడండి
ఒక చేత్తో అది పట్టుకో.
ఓకే,
స్పీడ్ బోట్ వల్ల పట్టుకో.
పట్టుకోండి పట్టుకోండి, ఏంటో అది తాడు ఉంది, అది పట్టుకోండి, అది పట్టుకోండి, అది ఆ పైన పట్టుకోండి వెనకట్లా అది
అమ్మో.
ఆ సెంటర్ కూర్చోండి, ఇలా పట్టుకోండి సార్.
అది పట్టుకున్నా సెంటర్లో కూర్చోండి.
సెంటర్ కూర్చోండి. ఇది పట్టుకోండి. అది అది
అది అది సూపర్.
ఓకే,
ఓకే,
సార్ సార్
తాడు పట్టుకోండి. ఓకే.
ఇది బాగా పట్టుకోవాలి. ఓ, అటు ఇటు అటు ఇటు. నడపొద్దు, ఫంక్షన్ ఉంది, మేము ఫంక్షన్కి వచ్చాం.
అదే సార్.
చూడండి వాటర్ ఎలా కొనేస్తుందో
సరిపోతుంది సరిపోతులే, బండి మీద ఆరిపోతున్నాండి, బండి మీద ఆరిపోతుంది.
అటు ఇటు. ఇది ఎంజాయ్ ఎంజాయ్ చేసే వారికి బాగా ఎంజాయ్మెంట్.
ఓకే ఓకే, అంతే.
కానీ నాకు చాలా భయం వేసింది, నాకు చాలా భయం వేసింది అటు ఇటు ఊపించింది.
ఎక్సలెంట్, ఏం పర్లేదు అది.
ఇది కూడా ఉంది ఇక్కడ.
అబ్బా అబ్బా అబ్బా,
ఈ స్పీడ్ బోట్ ఎక్కడ ఇది మొదటిసారి నేను, అందుకు కొంచెం నాకు భయంగా ఉంది. ఎందుకంటే అనిల్ మన పైలట్ చాలా ఎక్సలెంట్గా చేస్తున్నారు.
సార్ సార్ బాగుంటే మీరు అక్కడ కూర్చోండి, ఇంకా స్పీడ్ పడతారు.
ఇక్కడికి వచ్చి ఆయన్ని.
ఇక్కడ కూర్చోండి.
ఓకే
మళ్ళీ ఆపుతాను.
ఆపుతాంలే, ఆపి చాలా భయంగా ఉంది.
ఓకే
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఈ కారు. కొంచెం స్లో, కొంచెం స్లో అనిల్, కొంచెం స్లో.
ఓకే, మీరు మాట్లాడలే తర్వాత గట్టి ఎక్స్పీరియన్స్ అంతే.
చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్, సూపర్ సూపర్ ఉంది. ఈ రోజు ఇంత మంచి అవకాశం ఇచ్చినట్టు మా ఫ్రెండ్ సత్యనారాయణకి నాకు అసలు అనుకోకుండా ఇక్కడ తీసుకొచ్చాడు. ఈయన. ఫంక్షన్కి వస్తే మంచి ఎక్సలెంట్ డ్రైవరు.
వీడియో కట్ చేస్తాను.
ఓకే,
ఎట్టి పట్టుకో
గట్టి పట్టుకోండి.
అనిల్, అనిల్ వద్దు, అనిల్
ఏ లేదు, అదే త్రీలే గట్టి పట్టుకోలే.
అటు అటు తిప్పు, అటు వీడు అటు ఇటు తిప్పాలి. అనిల్ కొంచెం జాగ్రత్త, అమ్మో ఎందుకు నొప్పేసి నొక్కేస్తుంది, నొక్కేస్తుంది.
లొక్కేస్తుందండి కొద్దిగా. చెప్పండి,
పట్టుకోవాలి, చాలా గట్టిగా పట్టుకోవాలి. ఎందుకంటే
కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, సేఫ్టీ ఫస్ట్.
చాలా ఎక్కువ రీచ్ చేస్తున్నారు అనిల్ గారు మనకి ఎంజాయ్మెంట్ కోసం. కానీ నువ్వు బాగా ఎంజాయ్ చేయొచ్చు, కానీ నాకు కొంచెం ఏజ్ కాబట్టి భయపడుతున్నా. ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు. సత్యనారాయణ మొత్తం ఇలాగా చూడండి, బాగా ఉంది. ఎక్సలెంట్ క్లైమేట్.
Climate excellent.
ఈ క్లైమేట్ లో మనం బాగా ఎంజాయ్ చేస్తున్నాం. బోట్ని ఇలాగా పూర్తిగా నూట ఎనభై డిగ్రీల్లో మనం ఉంచేస్తున్నాము. మొత్తం మొత్తం తడిసిపోయింది.
అదే కదా.
బాగుంది. బుల్లెట్ మీద వచ్చిన ఆ ఎక్స్పీరియన్స్ ఒకటైతే, ఈ స్పీడ్ బోట్ ఎక్స్పీరియన్స్ ఇంకొకటి. సూపర్. మూడు కిలోమీటర్ల అనిల్, త్రీ కిలోమీటర్స్ ఉంటుందా? మూడు కిలోమీటర్ల ఇది మూడు కిలోమీటర్ల తిరుపతి వస్తారు. మంచి వాటర్, డ్రింకింగ్ వాటర్ అండి ఇది. ఎక్సలెంట్ వాటర్, ఎంత నీట్గా ఉందో చూడండి నీరు. ఈ సౌండ్ మీకు వినిపిస్తుందా? నా కామెంట్ కామెంట్ వినిపిస్తుందా లేదా? వినిపిస్తుందా? ఇంకా వచ్చినా ఇక్కడ నేను అది ఎక్కడ ఎక్కువ మళ్ళీ వస్తా రౌండ్, మళ్ళీ రౌండ్ రౌండ్ వేస్తున్నా. వా వా వా, ఏం క్లైమేట్. అనిల్ అనిల్ చూపించు, అనిల్ ప్రశాంత్, అనిల్ అనిల్ చూపించు, అనిల్
ఆ, అబ్బా అని చూపిస్తాను అనిల్.
అనిల్ అనిల్ చూపించు.
ఆ, అనిల్ ఆ, ఆ, ఆ.
మన పైన ఓకే, వచ్చాం దగ్గరికి.
వస్తా అయిపోయింది.
మంచి రైడ్ అయింది.
ఇది
ఒక ఐదు నిమిషాలు మాత్రం టెన్షన్ టెన్షన్.
బాగుంది అది చెప్తాను. ఎక్సలెంట్ థ్రిల్ బోటింగ్
ఓకే, చాలా థ్రిల్లింగ్ ఉంది.
ఉంది.
చూసారు కదా, నాతో పాటు మీరు ఎంజాయ్ చేశారు అనుకుంటాను. మన ఏరియాలో తాటిపూడి రిజర్వేయర్లో ఇటువంటి సదుపాయాలు టూరిజం వారు ఏర్పాటు చేశారు.
జనాలు boats.
వారికి మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ యూత్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు, జంటలు అయితే ఇంకా మరి తిరిగేలేదు. ఎక్సలెంట్. భార్యాభర్తలు కానీ, కాబోయే భార్యాభర్తలు కానీ, వెడ్డింగ్ షూట్స్ కానీ చాలా బాగా చేసుకోవచ్చు ఇక్కడ. Okay, thank you, thank you Anil. Anil కోసం చూపించండి. అనిల్,
Hi, thank
Thank you
Anil ఏమైనా చెప్పాలా?
you. ఏం చెప్పడం మీకు చెప్పారుగా అంత, అది చాలు.
Okay okay thank you.
thank you thank you thank you thank you.
Happy.
బోట్ రైడింగ్, స్పీడ్ బోట్ అయిపోయిందా? ఆన్ చేసావా?
ఆన్ చేసాను.
స్పీడ్ బోట్ రైడింగ్ అయిపోయింది. సత్యనారాయణ నేను చేసాం. మన Anil driving excellent.
Anil Safety ప్రికాషన్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
ఇంకా ఇంకా చాలా బాగా చేస్తున్నాడు కానీ మేమే వద్దన్నాం. ఇంకా అంటే ట్విస్ట్ చేసి ట్విస్ట్ చేసి మరీ తీసుకొచ్చారు. చాలా భయం వేసింది నాకైతే. కానీ యూత్ అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు, ఇంకా తిరగలేదు.
ఫుల్ ఎంజాయ్.
సో మన ఎప్పుడు వచ్చినా మన అనిల్ కాంటాక్ట్ అవ్వండి.
కాంటాక్ట్ అవ్వండి, ఆర్టీసీ అని ఆయనే తీసుకెళ్తారు మిమ్మల్ని.
అనిల్ మీరు వచ్చి అనిల్ కావాలని అడగండి, పర్వాలేదు. ఇక్కడ ఏమో ఎవరేమో అనుకోరు కదా. బాగా చాలా బాగా ఎంజాయ్ చేసేది తీసుకొచ్చాడు.
సేఫ్టీ ప్రికాషన్స్ కూడా బాగా పెట్టారు.
సేఫ్టీ ప్రికాషన్స్ ఇవన్నీ ఖచ్చితంగా స్విమ్ జాకెట్లు వేసుకొని వెళ్ళాలి.
బాగానే వేసుకొని జాకెట్స్, life jackets.
ఎందుకంటే అది ఇంకా పూర్తిగా పడిపోతాం ఏమన్నట్టుగా తీసే తీసుకెళ్తున్నారు కాబట్టి ఇవి ఉంటే సేఫ్, ఇంకా తిరగలేదు. Okay, thank you, thank you all.
Thank you, thank you.
మనం ఇలా ఇటువైపు వచ్చామండి. రిజర్వాయర్ నుంచి వాటర్ ఏ విధంగా సప్లై అవుతుందో ఇక్కడ నుంచినండి పంపిస్తున్నారు. ఇది ఉండి ఇలాగా కాలువ, ఈ కాలువ ద్వారా నీటిని ఈ కాలువ ద్వారా నీటిని పంపిస్తున్నారు వ్యవసాయానికి. ఇక్కడ నుంచే వెళ్తుందండి. అలాగే పైప్ లైన్ ద్వారా త్రాగునీరు సప్లై చేస్తున్నారండి. ఇక్కడ పెద్ద పైపు లైన్ ద్వారా బై సాగునీటిని తాగునీటిని పంపిస్తున్నారు అనమాట. ఇది విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలో విజయనగరంకి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నంకి డెబ్భై కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది ఇది మనకి విశాఖపట్నం నుంచి రావడం చాలా ఈజీగా ఉంటుంది. అలాగే విజయనగరం నుంచి కూడా రావచ్చండి. వచ్చి ఈ తాటిపూడి రిజర్వాయర్ని మనం ఎక్సలెంట్గా చూసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ శీతాకాలం పిక్నిక్ల టైంలో పిక్నిక్ స్పాట్ కింద కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. పిక్నిక్లు అవి జరుపుకోవచ్చు అండి. ఉదయం వచ్చి సాయంత్రం వరకు బాగా ఎంజాయ్ చేసి.